People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
హిందీపై ఉక్కుపాదం, పాటలు, సినిమాలపై తమిళనాడులో బ్యాన్. బీహార్లో నామినేషన్లు షురూ. పీఎం కిసాన్‌లో అక్రమాలు, లక్ష మందికి అనుచిత లబ్ధి. సిల్వర్ ఈటీఎఫ్లకు break, Axis, Kotak, U T I, S B I, I C I C I, టాటాల నిర్ణయం. త్రిభాషా సూత్రంపై కేంద్రం, తమిళనాడు ప్రభుత్వం మధ్య విభేదాలు నెలకొన్న విషయం తెలిసిందే. ఈ విభేదాల నేపథ్యంలో విద్యా విధానాన్ని మార్చిన సీఎం స్టాలిన్ తాజాగా రాష్ట్రంలో హిందీ భాషకు వ్యతిరేకంగా కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో హిందీ భాషను నిషేధించే లక్ష్యంతో అసెంబ్లీలో ఓ బిల్లు ప్రవేశపెట్టనున్నట్లు తెలిసింది. ఈ ప్రతిపాదిత చట్టంపై చర్చించేందుకు నిన్న రాత్రి న్యాయ నిపుణులు, ప్రభుత్వం మధ్య అత్యవసర సమావేశం జరిగినట్లు సమాచారం. రాష్ట్రం అంతటా హిందీ హోర్డింగులు, బోర్డులు, హిందీ సినిమాలు, హిందీ పాటలను నిషేధించే లక్ష్యంతో ఈ బిల్లును రూపొందించినట్లు సంబంధిత వర్గాలను ఉటంకిస్తూ జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. రాజ్యాంగానికి లోబడే దీన్ని రూపొందించినట్లు సమాచారం. తమిళనాడులో హిందీని బలవంతంగా రుద్దడానికి బీజేపీ ప్రయత్నిస్తోందని డీఎంకే సహా పలు పార్టీలు ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. తమిళనాడుపై బలవంతంగా హిందీ భాషను రుద్దడానికి వ్యతిరేకంగా ఆ రాష్ట్ర శాసనసభ ఇటీవల ఓ తీర్మానం చేసింది. అధికార భాషలపై ఏర్పాటైన పార్లమెంటరీ కమిటీ నివేదికలోని సిఫార్సులను అమలు చేయవద్దని ఆ తీర్మానంలో కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. సెప్టెంబర్ తొమ్మిదిన రాష్ట్రపతికి ఈ కమిటీ నివేదించిన సిఫారసులు తమిళం సహా ఇతర రాష్ట్రాల భాషలకు, వాటిని మాట్లాడే ప్రజల ప్రయోజనాలకు విరుద్ధంగా ఉన్నాయంటూ సీఎం ఎంకే స్టాలిన్ ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ తీర్మానంతో పాటు హిందీయేతర భాషలు మాట్లాడే రాష్ట్రాలకు భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఇచ్చిన హామీకి పార్లమెంటరీ కమిటీ సిఫారసులు వ్యతిరేకంగా ఉన్నాయని ఆ తీర్మానంలో పేర్కొన్నారు. దీన్ని అసెంబ్లీ ఆమోదించింది.
అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో బీహార్లో నామినేషన్ల పర్వం మొదలైంది. తొలిదశ పోలింగ్ జరగనున్న స్థానాల్లో పోటీ పడుతున్న వివిధ పార్టీల అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. లఖీసరాయ్ నుంచి బీహార్ డిప్యూటీ సీఎం, బీజేపీ నేత విజయ్ సిన్హా నామినేషన్ వేశారు. నియోజకవర్గంలోని ఎన్నికల రిటర్నింగ్ అధికారికి తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా విజయ్ సిన్హా వెంట ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా, బీహార్ మరో డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి ఉన్నారు. నామినేషన్ అనంతరం రేఖా గుప్తా మాట్లాడుతూ బీహార్లో ఈసారి కూడా ఎన్డీఏ కూటమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని అన్నారు. నామినేషన్కు ముందు విజయ్ సిన్హా మాతా బాలా త్రిపుర సుందరి ఆలయాన్ని దర్శించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వెళ్లి నామినేషన్ వేశారు. పీఎం కిసాన్ కింద ఆర్థిక మద్దతును పొందుతున్న ముప్పై ఒక్క లక్షల మందికి పైగా లబ్ధిదారులలో భార్యాభర్తలిద్దరూ ఉన్నట్లు కేంద్రం గుర్తించింది. ఈ పథకం నిబంధనల ప్రకారం వ్యవసాయ భూమి ఉన్న కుటుంబంలో భార్యాభర్తలలో ఎవరో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. కానీ ముప్పై ఒక్క లక్షల మందికి పైగా కేసులలో భార్యాభర్తలిద్దరూ విడివిడిగా ఆర్థిక ప్రయోజనాలు పొందుతున్నట్లు కేంద్ర వ్యవసాయ శాఖ గుర్తించింది. తనిఖీల సందర్భంగా ఈ కేసులు బయటపడటంతో అక్టోబర్ పదిహేనులోగా తనిఖీలు చేపట్టి అలా కుటుంబంలో ఇద్దరు లబ్ధి పొందుతున్న వారి పేర్లను లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించాలని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను కేంద్ర వ్యవసాయ శాఖ కోరింది. ఈ పథకం కింద ఇరవై ఒకటవ వాయిదా చెల్లింపు త్వరలో జరగనున్న నేపథ్యంలో కేంద్రం రాష్ట్రాలకు ఈ గడువు పెట్టింది. కాగా ముప్పై ఒక్క లక్షల కేసులో దాదాపు పంతొమ్మిది లక్షల కేసుల తనిఖీ పూర్తి అయినట్లు తెలుస్తుంది. వీటిలో తొంభై నాలుగు శాతం కేసుల్లో భార్యాభర్తలిద్దరూ లబ్ధిదారులుగా ఉన్నట్లు తేలింది. పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు మూడు సమాన వాయిదాల్లో ప్రతి నాలుగు నెలలకొకసారి కేంద్రం భూమి ఉన్న రైతు కుటుంబాలకు విడుదల చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఈ పథకాన్ని ప్రారంభించగా ఇప్పటి వరకు తొమ్మిది పాయింట్ ఏడు కోట్లకు పైగా భూమి ఉన్న రైతులకు ఇరవై వాయిదాలలో ఆర్థిక మద్దతు లభించింది. సిల్వర్ ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫండ్ పెట్టుబడులకు మెజారిటీ మ్యూచువల్ ఫండ్స్ తాత్కాలికంగా విరామం ఇచ్చాయి. Axis, Kotak, U T I, S B I, I C I C I, Tata ఇలా ఒక్కొక్కటిగా silver E T F fund of fund కార్యకలాపాలకు ప్రస్తుతానికైతే బ్రేక్ వేస్తున్నాయి. మార్కెట్లో వెండి ధరల విజృంభణ నేపథ్యంలో మదుపరుల ప్రయోజనార్థమై ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆయా మ్యూచువల్ ఫండ్స్ ప్రకటిస్తున్నాయి. దేశీయ స్పాట్ మార్కెట్లో కిలో వెండి ధర ఏ స్థాయిలో పరుగులు పెడుతోందో చూస్తూనే ఉన్నాం. రోజు వేల రూపాయల్లో కో రేట్లు ఎగబాకుతున్నాయి. ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలను తాకింది. ఈ క్రమంలో టాటా సిల్వర్ ఈటీఎఫ్ ఎఫ్ఓఎఫ్ మంగళవారం స్కీమ్లో లంప్సమ్ కొనుగోళ్లకు దరఖాస్తులు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లు, సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్లలో ట్రేడింగ్, కొత్త రిజిస్ట్రేషన్లను ఆపేస్తున్నట్లు ప్రకటించింది. తమ ఈ నిర్ణయం వెంటనే అమల్లోకి వస్తుందని చెప్పింది. తదుపరి ప్రకటన వచ్చేదాకా ఇంతేనని స్పష్టం చేసింది. అయితే ఇప్పటికే ఎస్ఐపి, ఎస్టీపీల్లో నమోదైన ఇన్వెస్టర్లు షెడ్యూల్ ప్రకారం ట్రేడింగ్ చేసుకోవచ్చునన్నది. ఎప్పట్లాగే రిడెంప్షన్లు, సిస్టమాటిక్ విత్డ్రాయల్ ప్లాన్లు నడుస్తాయన్నది. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ మ్యూచువల్ ఫండ్స్తో పాటు మరికొన్ని ప్రధాన మ్యూచువల్ ఫండ్స్ది ఇదే మాట.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.